హాయ్ అండి, హాయ్ అందరికీ, welcome to Banu trending tailor channel. ఈరోజైతే మనం పంజాబ్ డ్రెస్ కింద వేసుకునే ప్యాంట్ ఉంటుంది కదా, కుచ్చుల ప్యాంట్, ఏదైతే స్టిచ్చింగ్ కానీ కటింగ్ కానీ ఇప్పుడు చేయబోతున్నాము. స్టిచ్చింగ్ ఇంకో వీడియోలో పెడతాను, కటింగ్ అయితే చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే కాల్ క్లాత్ అయితే ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా అయితే ఫోల్డింగ్ వేసుకోవాలి. వీడియోని చూసి ఫాలో అయిపోండి. కొత్త వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని చూడండి, నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉంది అన్నది కామెంట్ చేయండి. ఇలా మీకు కస్టమర్ ఇచ్చి ఉంటారు కదా, ఆ ప్యాంట్ని ఇలా క్లాత్ పైన మనం చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకొని క్లాత్ ఇలా క్లాత్ పైన అయితే ప్యాంట్ వేసుకోవాలి. వేసేసుకొని చాలా ఈజీ అండ్ సింపుల్ అండి పంజాబ్ డ్రెస్ ప్యాంట్ కటింగ్ అయితే. అక్కడ పట్టి కోసం ఎక్స్ట్రా వదులుకుంటున్నాం, కింద కాళ్ళ దగ్గర పట్టి వస్తుంది కదా అది. అండ్ ఇక్కడ అయితే కుచ్చుల కోసం ఇంకొంచెం ఎక్కువ ఉంది మనకి క్లాత్ కుచ్చులు, అందుకే కుచ్చులు కొంచెం ఎక్కువ ఉంది క్లాత్, కొంచెం కట్ చేయడం ఎందుకని ఒక టూ త్రీ కుచ్చులు ఎక్కువ వస్తే అది పెట్టేస్తున్నాను నేను అంతే. ఇక్కడైతే ఆల్మోస్ట్ హాఫ్ ప్యాంట్ కటింగ్ అయిపోయింది. ఒక మార్కింగ్ ఏ ప్యాంట్ కటింగ్కి ఆల్మోస్ట్ అయిపోయినట్టే. అక్కడ హెచ్చు తగ్గులు ఉంటే క్లాత్ని కట్ చేసుకొని ఎక్కువ తక్కువ లేకుండా కట్ చేసుకోవాలి, గాలికి ఎగిరిపోకుండా బరువు కోసం పెట్టామన్నమాట వీడియోలో, అంతే ఇంకేం లేదు. ఇప్పుడు మార్క్ చేసుకున్న దాన్ని మనం ఎంత అంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఖర్చుతోటి వదులుకొని ఫ్రీనెస్ కోసం కొంచెం వన్ అండ్ హాఫ్ ఇంచ్ చాలు పెట్టుకొని కట్ చేసేసుకుంటున్నాము. హాఫ్ అయిపోయింది, ఆల్మోస్ట్ హాఫ్ కటింగ్ అయితే అయిపోయింది మన ప్యాంట్. ఇది ఫ్రంట్ అండ్ బ్యాక్ కుచ్చులు వచ్చే ప్యాంట్ ఇది. మీకు కావాలంటే సైడ్స్ కూడా కుచ్చులు వచ్చే విధంగా కుట్టుకోవచ్చు. ఇది అయితే ఫ్రంట్ అండ్ బ్యాక్ కుచ్చులు వచ్చే ప్యాంట్ అయితే నేను ఇప్పుడు కట్ చేస్తున్నది, కట్ చేస్తుంది మా నాన్న, నేను వీడియో తీస్తున్నాను. ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇది ప్రజెంట్ అయితే, మీకు కావాలంటే సైడ్స్ కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడైతే నేను దీనికి నాడా వేసి స్టిచ్ చేస్తాను అనమాట ఈ ప్యాంట్కి. మీకు కావాలంటే ఎలాస్టిక్ కూడా వేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ప్యాంట్లో పైన ఇంకో పార్ట్ ఉంటుంది కదా, టూ పార్ట్స్ ఉంటాయి ప్యాంట్కి. దానికి ఎంత పొడవు ఎంత లూజ్ ఉంది ఎంత నడుము ఉంది అన్నది చూసుకొని ఇక్కడ ఉన్న ప్లేస్లో మనం మార్క్ చేసుకొని పట్టి కోసం అయితే వన్ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టుకొని మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఎలాస్టిక్ వేసుకోవాలి అనుకుంటే ఇంకో ఇంకా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వేసుకొని కట్ చేసుకోవాలి. నాడ కోసం అయితే వన్ అండ్ హాఫ్ ఇంచ్ చాలు, నాడ పెట్టి కట్ చేసుకుంటాము. ఎలాస్టిక్ అయితే టూ ఇంచెస్ కావాలి. ఇది ఫోల్డ్ ఫోర్ ఫోర్ ఉంది, ఫోల్డింగ్లో టూ పార్ట్స్ వస్తాయి. ఇప్పుడు కట్ చేసుకున్న తర్వాత ఎలా ఉంది వీడియో? కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉంది అన్నది వీడియో చూడండి, నచ్చితే లైక్ చేయండి. మీకు నచ్చిందా లేదా అన్నది వీడియోలో కామెంట్ చేసి తెలపండి. అలాగే మీకు ఎటువంటి వీడియోస్ కావాలన్నా ఓల్డ్ వీడియోస్ ఉన్నాయి చూడండి. స్టిచ్చింగ్ కావాలన్నా, కటింగ్ కావాలన్నా, డ్రెస్సెస్ కానీ బ్లౌజెస్ కానీ మీకు ఏ వీడియోస్ కావాలని అనుకున్నా గర్ల్స్వి ఉన్నాయి కావాలి, జెంట్స్వి కూడా కావాలి అంటే కామెంట్ చేయండి, నేనైతే వీడియో తీసి పెడతాను. ఇక్కడ మనం ఇక్కడ డాట్ వేసుకున్నాం కదా, అది ఎందుకంటే నాడా కోసం, నాడా పట్టి కోసం. ఇక్కడ అంచు వచ్చింది కాబట్టి ఇటు సైడ్ కొంచెం బెటర్ ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకోవడానికి, ఇది పైన నాడా కోసం అన్నమాట. ఏమన్నా ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసేసుకోవాలి. ఇది నాడా కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉంటుంది. మీకు ఎలాస్టిక్ వేసుకునే వాళ్ళు కొంచెం ఎక్స్ట్రాగా ఇంకో హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టుకుని కట్ చేసుకుని నాడా వేసుకోండి. అది మీ చాయిస్, నాడా అయినా వేసుకోవచ్చు, మీరు ఎలాస్టిక్ అయినా వేసుకోవచ్చు. ఆల్మోస్ట్ అయిపోయింది మనకు ఇక్కడ ప్యాంట్ కటింగ్ అయితే. నాడా కటింగ్ అయితే చూడచ్చు. అది ఒక టూ ఇంచెస్ తోటి తీసుకుని నడుము ఎంత ఉందో దానికన్నా ఇంకో టెన్ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకుంటే నాడా స్టిచ్ చేసేసి వేసేసుకోవడానికి అయిపోతుంది. Thank you for watching.